రేపు శుక్రవారం రోజున 6 నుండి 7 గంటల మధ్యలో ఏంటంటే గనక గుమ్మం దగ్గర ఇది చల్లండి. ఇలా చల్లటం వల్ల లక్ష్మీదేవి ఏంటంటేనండి మీ ఇంట్లోకి డబ్బుల మూటతో వస్తుందన్నమాట. మీ ఇంట్లో డబ్బుల మూటతో తిష్ట వేస్తుంది. అలానే కాకుండా మీకు కావలసినంత ఐశ్వర్యం ఇస్తుందండి. ఎందుకంటే రేపు మనకు కార్తీక మాసంలో మొదటి శుక్రవారం కదా, చాలా శక్తివంతమైనదని మనకు వేద పండితులు కూడా చెబుతున్నారు. అలానే కాకుండా చాలా చాలా పవిత్రమైన శుక్రవారం అనమాట. ఈ శుక్రవారం రోజున మీరు ఖచ్చితంగా ఏంటంటే గుమ్మం దగ్గర ఇది చల్లటం వల్ల మీ దరిద్రాలన్నీ కూడా పోతాయి. మీ ఇంట్లో ఏంటంటే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలానే కాకుండా మీ ఇంట్లో ఏంటంటే గనక భోగ భాగ్యాలతో మీ ఇల్లు తులతూగుతూ ఉంటుందండి. చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూడొచ్చు. గుమ్మం దగ్గర ఇది చల్లటం వల్ల ఏంటంటే గనక బిచ్చగాడు సైతం కుబేరుడు కూడా అవ్వచ్చు అనమాట. అంత శక్తివంతమైన పరిహారం అని చెప్పొచ్చు. కాబట్టి ఇదేంటంటే మర్చిపోకుండా చేసుకోండి. ఎలా చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే గనక శుక్రవారం అనగానే చాలా మంది కూడా అండి లక్ష్మీదేవికి దీపం పెడుతూ ఉంటారు. కార్తీక మాసంలో వచ్చే శుక్రవారాలకు కూడా చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు కదా. అందుకే శుక్రవారం రోజున ఏంటంటే ఖచ్చితంగా అండి మీరు ఉదయాన్నే లేవటం, అలానే కాకుండా శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోండి. శుక్రవారం పూట స్నానం చేసేటప్పుడు ఏంటంటే నీళ్ళల్లో కొంచెం అంత పసుపుని వేసుకోండి, అంటే చిటికెడు పసుపుని వేసుకోండి. ఎలాగో కార్తీక మాసం కాబట్టి మనం గంగాజలాన్ని కలుపుకొని స్నానం చేస్తాం. కాకపోతే ఏంటంటే గనక మనం చిటికెడు పసుపుని వేసుకుని స్నానం చేసినా మంచిదండి, మంచి ఫలితాలు వస్తాయన్నమాట. ఇలా చిటికెడు పసుపుని వేసుకుని స్నానం చేయండి. అలా స్నానం చేస్తే మంచిదనమాట. మీ దోషాలు మీ పాపాలు అన్ని కూడా నీటి ద్వారా పోతాయి. మనం మానవులం కదండి, తెలిసి తెలియక ఎన్నో తప్పులు చేస్తూ ఉంటాం, పాపాలు చేస్తూ ఉంటాం కదా. అవన్నీ కూడా ఏంటంటే కనుక నీటి ద్వారా పోవటానికి అవకాశం ఉంటుంది. ఇలా స్నానం చేసిన తర్వాత ఉతికిన వస్త్రాలు ధరించండి. శుక్రవారం ఎప్పుడు కూడా అండి ఏంటంటే కనుక పాత వస్త్రాలు, చినిగిన వస్త్రాలు ఇలాంటివి ధరించకూడదు. అలా ధరిస్తే ఏంటంటే కనుక మన ఐశ్వర్యం నశిస్తుంది, మన దగ్గర ఉండే సంపాదన కూడా హరించిపోతుంది అనమాట. అందుకే ఎప్పుడు కూడా అంటే కొత్త వస్త్రాలు మనం ఎలా ధరించలేము, కానీ ఏంటంటే ఒక మధ్య రకంగా ఉండే వస్త్రాలు ధరించండి. కొంతమంది ఏంటంటే చినిగిన బట్టలైనా సరే మళ్ళీ వేసుకుంటూ ఉంటారు. అలా వేసుకోకండి, దానివల్ల ఏంటంటే మనకి ఇబ్బంది వస్తుందన్నమాట. ఇక ఆ తర్వాత ఏంటంటే శుక్రవారం ముఖ్యంగా మీరు ఇంట్లో ఏంటంటే కనుక నుండి గుర్తుపెట్టుకోండి, ఒక రాళ్ళ ఉప్పు ప్యాకెట్ని ఇంటికి కొని తెచ్చుకోండి. అలా తెచ్చుకోవటం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లోనే శాశ్వతంగా ఉండిపోతుందన్నమాట. ఐశ్వర్యాన్ని ఇస్తుంది, ధనవర్షాన్ని కురిపిస్తుంది. ఆ రాళ్ల ఉప్పుతో ఏంటంటే మీ ఇంటికి రావటానికి అవకాశం ఉంటుందండి. అందుకే శుక్రవారం తప్పకుండా రాళ్ల ఉప్పునైతే ఇంటికి కొని తెచ్చుకోండి. శుక్రవారం ఏంటంటే ఇలా స్నానం చేసే ముందే మీరు ఇంటినంతా కూడా క్లీన్ చేసుకోండి. ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోండి, గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టండి, వాకిట్లో ముగ్గు పెట్టుకోండి. ఎందుకంటే మన ఇల్లు మన వాకిలి ఎంత చక్కగా ఉంటే అంత త్వరగా లక్ష్మీదేవి ప్రసన్నమవుతుందని నమ్మకం. అలానే కాకుండా ఆ తల్లి మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుందని కూడా మనం భావిస్తాం. కాబట్టి శుక్రవారం తప్పనిసరిగా ఇలా చిన్న చిన్న నియమాలను ఆచరించుకోవాలన్నమాట.
ఇంకా ఇంకొకటి ఏంటంటే కనుక ఈ విధంగా చేసుకున్న తర్వాత మీరు 2 పూటలు స్నానం చేయండి. అంటే ఒకటే పూట కంటే కూడా 2 పూటలు స్నానం చేయండి. చాలా మంది కూడా ఏంటంటే కనుక శుక్రవారం తలస్నానం చేయకూడదంటారు, కానీ నిజానికి చెప్పాలంటే శుక్రవారం తలస్నానం చేయాలండి. స్నానమే కదండి, శరీరం శుద్ధి అవ్వటానికే కదా స్నానం చేస్తాము. మరి 2 పూటలు స్నానం చేస్తే మంచిదనమాట. శుక్రవారం ఖచ్చితంగా ఇంటిల్లి పాది తలస్నానం చేస్తే మంచిది, లక్ష్మీదేవి అనుగ్రహం తొందరగా కలుగుతుంది. కానీ తలస్నానం చేసిన తర్వాత తలను విరబోసుకుని మీరేంటంటే పూజలు చేయటం ఇలాంటివి అయితే చెయ్యకండి. వాటి వల్ల ఎలాంటి ఫలితాలు అయితే ఉండవన్నమాట, ఇబ్బందులు వస్తాయి. కాబట్టి వాటిని ఏంటంటే అవాయిడ్ చేయండి. ఆ తర్వాత ఇలా చేసుకున్న తర్వాత మీరు ముఖ్యంగా ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇలా తలస్నానం చేసిన తర్వాత ఇంట్లో అమ్మవారి పటాన్ని కొంచెం క్లీన్ చేసుకోండి. పై పైన మొత్తం ఇలా మనం ఏంటంటే డీప్గా క్లీన్ చేయకూడదు. అలా చేస్తే ఏంటంటే ఆ బూజుతో పాటు ఆ లక్ష్మీదేవి కూడా బయటికి వెళ్ళిపోతుందని నమ్ముతారు. అంటే బూజని కాదండి, మనం ఏంటంటే ముందు రోజు పెట్టుకున్న అగరబత్తులు అవన్నీ కూడా శుక్రవారం తీసి పడేయకూడదండి, ఒక పక్కన పెట్టుకోవాలి. ఇలా చేసేసుకున్న తర్వాత ఏంటంటే మనం చక్కగా దీప ధూప నైవేద్యాలతో లక్ష్మీదేవిని పూజించాలి. అలా పూజించిన తర్వాత ఏంటంటే కనుక అమ్మవారికి కొబ్బరికాయ కొట్టండి, ఆవునేతితో దీపం పెట్టండి, వీలుంటే మీ శక్తి కొలది. లేదు మేము పెట్టలేమనుకుంటే కనుక నార్మల్గా నువ్వుల నూనెతో కూడా మీరు దీపారాధన చేయొచ్చు. అలా దీపం పెట్టిన తర్వాత ఏంటంటే కనుక ఓం లక్ష్మీ నమః అని ఒక 3 సార్లు మనసులో మంత్రాన్ని చదువుకోండి. అలానే దీపం ధూపం నైవేద్యంతో మనం పూజ చేసుకోవాలి. ఇంట్లో కొబ్బరికాయ కొట్టుకోవాలి, లేకపోతే చిన్న బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టి ఆ తర్వాత ఏంటంటే కనుక ఆ బెల్లం ముక్కని మీరు స్వీకరించండి. ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక తులసి కోట దగ్గర కూడా అండి ప్రదక్షిణలు చేయటం, తులసమ్మకు నమస్కారం చేసుకోవటం, తులసి మొక్కకి ఏంటంటే కనుక నీటిని సమర్పించటం, ఇదంతా కూడా చేయాలన్నమాట. ఇలా చేయటం వల్ల కూడా ఏంటంటే లక్ష్మీదేవి తొందరగా ప్రసన్నమవుతుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది. ధనానికి ఆదిదేవత ఆ తల్లి కాబట్టి ఆ తల్లి అనుగ్రహం కలగాలంటే ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలని మనకు పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. మరి లక్ష్మీదేవి అనుగ్రహం లేకపోతే మన ఐశ్వర్యం అనేది నశిస్తుంది కదండి. కాబట్టి మనకు సంపద పెరగాలన్నా, మన యొక్క సంపాదన విపరీతంగా ఆకర్షించబడాలన్నా సరేనండి ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలన్నమాట. అలా లక్ష్మీదేవి అనుగ్రహం కలిగించుకోవాలంటే ఈ పరిహారం తప్పక చేసుకోవాలని మనకు శాస్త్రాల్లోనే చెప్పబడుతుందన్నమాట. ఈ విధంగా చేసేసుకున్న తర్వాత మీరు ఇంకొకటి ఏంటంటే గుమ్మం దగ్గర మన ఇంట్లోకి మంచి రావాలన్నా మన గుమ్మం నుంచే వస్తుంది, చెడు రావాలన్నా మన గుమ్మం నుంచే వస్తుంది. గుమ్మం దగ్గర ఏంటంటే కనుక కొన్ని పరిహారాలు చేసుకోవాలండి. మనము తెలిసి తెలియక ఏంటంటే కనుక గుమ్మాన్ని తొక్కుతూ ఉంటాం, గుమ్మం పైన కూర్చుంటాం, గుమ్మం పైన నిద్రిస్తూ ఉంటాం, గుమ్మం పైన కూర్చొని అన్నం తింటూ ఉంటారు కొంతమంది. అంటే అందరూ చేస్తారని చెప్పట్లేదు, కానీ కొంతమంది ముఖ్యంగా ఏంటంటే కనుక ఇలాంటివి ఆచరిస్తూ ఉంటారు కదా. అలా చేయకండి. అలా చేయటం వల్ల ఏంటంటే దరిద్రం పడుతుంది, ఇల్లు సర్వనాశనం అవుతుందండి, ఇంట్లోకి లక్ష్మీదేవి రాదు. రేపు సాయంత్రం 6 నుంచి 7 గంటల మధ్యలో ఏంటంటే గుమ్మం దగ్గర ఇది చల్లండి. ఏమీ లేదండి, గాజు గ్లాసులో నీళ్ళని తీసుకొని అందులో మీ దగ్గర అత్తరుంటే 2 చుక్కలు తీసుకోండి, అత్తరు లేకపోతే రోజ్ వాటర్ తీసుకోండి 2 చుక్కలు. ఆ తర్వాత చిటికెడు కుంకుమ, చిటికెడు పసుపు, చిటికెడు కర్పూరం పొడి నీళ్ళల్లో కలిపి గుమ్మం దగ్గర చల్లండి. ఒక గుమ్మమనే కాదు, మీకు ఎన్ని గుమ్మాలుంటే అన్ని గుమ్మాల దగ్గర చల్లుకోండి. అలా చల్లుకోవడం వల్ల ఏంటంటే కనుక లక్ష్మీదేవి ఎక్కడున్నా సరేనండి పరుగున మీ ఇంటికి వస్తుంది. సాయంత్రం సంధ్యా సమయంలో ఏంటంటే కనుక లక్ష్మీదేవి భూమిపైనే సంచరిస్తూ ఉంటుందన్నమాట. అంటే భూమి మీద సంచరిస్తూ ఉంటుంది కాబట్టి ఆ తల్లి ఏ ఇల్లు చక్కగా ఉంటే ఆ ఇంట్లోకి ఆకర్షించబడుతుంది, ఆ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఆ ఇంట్లో ఏంటంటే కనుక ధనవర్షాన్ని కురిపిస్తుంది, ఐశ్వర్య వర్షాన్ని అంటే కురిపించటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలన్నా, సకల శుభాలు చేకూరాలన్నా, మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చోవాలన్నా సరేనండి ఖచ్చితంగా ఏంటంటే కనుక గుమ్మం దగ్గర ఇలా ఏంటంటే చల్లండి. ఇది చల్లటం వల్ల దరిద్రం పోతుంది. ఇంట్లో జ్యేష్ఠాదేవి ఉంటే జ్యేష్ఠాదేవి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోవటం అనేది జరుగుతుంది. అలానే కాకుండా అద్భుతమైన రిజల్ట్ని కూడా మనం చూస్తాం. కాబట్టి గుమ్మం దగ్గర ఏంటంటే ఇది ఖచ్చితంగా చల్లండి. ఇంటి చుట్టూ చల్లుకోవచ్చు, ఇంట్లో చల్లుకోవచ్చు. అలానే కాకుండా గుమ్మాల దగ్గర కూడా చల్లొచ్చు, చిలకరించవచ్చు. ఇక అది మన ఇష్టం, ఇంటి మీద కూడా చల్లుకోవచ్చండి, ఏం కాదు. కాకపోతే మీరు కుంకుమ పసుపు అనేది చిటికెడ తీసుకోండి, పచ్చకర్పూరం పొడి తీసుకోండి. పచ్చకర్పూరం లేకపోతే ఒక కర్పూర బిళ్ళని తీసుకొని చేతితో మెదిపి అది నీటిలో కలిపి ఇల్లంతా కూడా చల్లేసుకోండి, సరిపోతుందనమాట. ఇలా చల్లిన తర్వాత ఏంటంటే కనుక మీరు ఇంట్లో ధూపం వేసుకోండి వీలుంటే. ఎందుకంటే శుక్రవారం ఖచ్చితంగా ఇంట్లో ధూపం వేస్తే మంచి జరుగుతుందండి, మంచి ఫలితాలు ఉంటాయన్నమాట. శుక్రవారం ఏంటంటే కనుక ఇంట్లో ధూపం వేయటం వల్ల లక్ష్మీదేవి ఎక్కడున్న పరుగున మన ఇంటికి వస్తుందండి, మన ఇంట్లోనే ఉండిపోతుంది, మనకు చక్కటి అభివృద్ధిని ఇస్తుంది, ఐశ్వర్యాన్ని కూడా ఇస్తుందన్నమాట. అందుకే మీరు ఏంటంటే ఇంట్లో ధూపం వేయటం, అలానే కాకుండా ఇంట్లో చక్కగా ఇలా మనం చెప్పింది ఇది చల్లేయటం ఇలాంటివి చేసుకుంటే మన ఇంటి పరంగా ఉండే కష్టాలు బాధలు ఇవన్నీ కూడా పోతాయండి. మనకు తప్పక ఏంటంటే కనుక lakshmi kataksham అనేది కూడా సిద్ధిస్తుందన్నమాట. ఐశ్వర్యాల వర్షం కురుస్తుందండి. మన ఇంట్లో ఏంటంటే కనుక ధనం లేక నరకం చూసే వారికి, కష్టాలు అధికంగా ఉండే వారికి ఏంటంటే కనుక సుఖాలు వస్తాయి, ఆ కష్టాలు పోతాయి. అలానే మన ఇంటి పరంగా మనకు బాగా కలిసి వస్తుంది. ఇంటిపైన ఉండే నరదిష్టి, చెరుదిష్టి, చెనఘోష, నరఘోష ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదా, చాలా ఉంటూ ఉంటాయండి. వాటి వల్ల మనం ఎంత సఫర్ అయిపోతాం మనకి మాత్రమే తెలుసు కదా. కాబట్టి అలాంటి వాటి నుంచి కూడా మీరు బయటపడాలంటే ఖచ్చితంగా ఇదైతే మీ ఇంటి గుమ్మం దగ్గర చల్లుకోండి. అలానే చల్లండి, ధూపం వేసుకోండి, ఆ తల్లిని నిష్ట నియమాలతో పూజించండి. ఉపవాసం కూడా ఉండవచ్చు. లక్ష్మీదేవిని ఏంటంటే కనుక ఎంత అంటే భక్తి శ్రద్ధలతో పూజించుకుంటామో అంత మంచి ఫలితం లభిస్తుందన్నమాట. ఆవునేతితో దీపం పెడితే ఐశ్వర్యం లభిస్తుంది. మనము ఏంటంటే నువ్వుల నూనెతో దీపం పెడితే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇలా మీ ఇష్టానికి తగ్గట్టుగా ఏంటంటే మీ శక్తి కొలది అండి, ఇలా చేయండి అలా చేయండి అని ఏం లేదు. కాకపోతే ఏంటంటే కనుక మన శక్తి కొలది అండి, మనకి ఎంత స్తోమత ఉంటుందో అంత స్తోమతకు తగ్గట్టుగా మనం దీపారాధన చేయాలి. ఎలా చేశామనేది ముఖ్యం కాదు, ఎంత భక్తితో చేశామనేది ముఖ్యం. కాబట్టి మనం ఏంటంటే కనుక నిష్ట నియమాలతో అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుందని, ఆ తల్లి మనల్ని అనుగ్రహిస్తుందని భావించుకుని లక్ష్మీదేవిని కనుక మనం పూజించుకుంటే ఇంకా మన సుడి తిరిగినట్టే అండి, మనకు ఐశ్వర్యం కలిగినట్టే అని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి రేపు శుక్రవారం కార్తీక మాసంలో వస్తుంది, పరమ పవిత్రమైన తిథి. కాబట్టి మీరేంటంటే కనుక ఈ విధంగా ఆచరించండి. ఆచరించేసి ఆ తల్లి అనుగ్రహం పొందండి. అలానే కాకుండా ఏంటంటే కనుక రెండు పూటలు కూడా ఇంట్లో దీపం పెట్టండి. దీపం పెట్టిన తర్వాత ఒక యాలక్కాయని వేస్తే లక్ష్మీదేవి తొందరగా ప్రసన్నమయ్యి నాలుగు దారుల నుంచి ధనాన్ని మనకు ఆకర్షించేలాగా చేస్తుందని చెప్పుకోదగ్గ విషయం అండి. ఇంకా మనం.